అనాదిగా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి పుట్టినిల్లు kukatpalli. ఆ బుర్జుగానే ఉండేది ఎప్పుడు ఆఫీసు, మేము చూస్తూ ఉండేది. హనుమంతరావు గారు ఇంకా ఇతర పెద్దలు ఇక్కడ పార్టీ నిర్మాణాన్ని గొప్ప పునాది వేసి ఇప్పటికీ చెక్కు చెదరని కోటగా ఉన్నటువంటి నియోజకవర్గం ఈ kukatpalli నియోజకవర్గం. మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో నిన్న మోడీ గారి ర్యాలీ చూసిన తర్వాత యావత్ తెలంగాణ ఒకటే అనుకుంటుంది. కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు మోడీ గారికి ఈ ప్రాంతం ఆ ప్రాంతంతో సంబంధం లేకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అని సంబంధం లేకుండా, ఈ దఫా మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలని ప్రజలంతా కృతనిశ్చయంతో ఉండడం కనపడింది. అనాదిగా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి పుట్టినిల్లు kukatpalli. ఆ బుర్జుగానే ఉండేది ఎప్పుడు ఆఫీసు, మేము చూస్తూ ఉండేది. హనుమంతరావు గారు ఇంకా ఇతర పెద్దలు ఇక్కడ పార్టీ నిర్మాణాన్ని గొప్ప పునాది వేసి ఇప్పటికీ చెక్కు చెదరని కోటగా ఉన్నటువంటి నియోజకవర్గం ఈ kukatpalli నియోజకవర్గం. మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో నిన్న మోడీ గారి ర్యాలీ చూసిన తర్వాత యావత్ తెలంగాణ ఒకటే అనుకుంటుంది. కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు మోడీ గారికి ఈ ప్రాంతం ఆ ప్రాంతంతో సంబంధం లేకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అని సంబంధం లేకుండా, ఈ దఫా మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలని ప్రజలంతా కృతనిశ్చయంతో ఉండడం కనపడింది.